ఉండవల్లి సెంటర్ నుంచి Janasena నాయకులు, కార్యకర్తలు సోమవారం భారీ ర్యాలీగా బయలుదేరి మంగళగిరి వద్ద ఉన్న ర్యాలీతో కలిసి A P medical services and infrastructure development కార్యాలయానికి చేరుకున్నారు. జై Janasena, జై Pawan Kalyan, జై Chillapalli నినాదాలు మారుమ్రోగాయి. అనంతరం A P medical services and infrastructure development corporation చైర్మన్గా గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గం Janasena party incharge Chillapalli Srinivasarao Guntur జిల్లా మంగళగిరిలోని ఏపీ మెడికల్ సర్వీసెస్ కార్యాలయంలో పదవీ బాధ్యతలు చేపట్టారు. అంతకుముందు నరసింహస్వామి ఆలయంలో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా Chillapallli Srinivasarao మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan, రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చొరవతో తాను ఈ బాధ్యతలను చేపట్టడం జరిగిందని పేర్కొన్నారు. రాష్ట్రంలో కార్పొరేట్ ఆసుపత్రులకు ధీటుగా ప్రభుత్వ వైద్యశాలల్లో వైద్యం అందించే విధంగా తన వంతు కృషి చేస్తానని స్పష్టం చేశారు. రాష్ట్రంలో నిర్మాణ దశలో ఉన్న పదిహేడు వైద్య కళాశాలలను కూడా వాటి అవసరానికి అనుకూలంగా అందుబాటులోకి తెస్తామని తెలిపారు.
ఇది నాకు వచ్చిన పదవి కాదు, Janasena పార్టీ క్యాడర్ అందరికి వచ్చిన పదవి. దీని ద్వారా మన పేదలందరికీ కూడా మనకు ఒక సేవ చేసే భాగ్యం మన Pawan Kalyan గారు కల్పించారు. ముందుగా మనందరం కలిసి మన దైవ సమానులు Pawan Kalyan గారికి, అలాగే మన ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారికి, అలాగే మన ఎమ్మెల్యే నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తాం. నేను ఇంత పెద్దది మనకి ఆపర్చునిటీ ఇచ్చారు, దాన్ని చక్కగా మనం వినియోగించి ఏదైతే ఒక భావాలతో ఒక ప్రజలు, పేద ప్రజలకి విద్య అందరికీ, వైద్యం అందరికీ అందే విధంగా మనకి ఇచ్చారో దాన్ని మనం అనుకుని కట్టుబడి సంస్థాగత లెవెల్లో మనం ప్లాన్ చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, రాష్ట్రంలో విద్య తర్వాత వైద్యం, కానీ యాదృచ్ఛికంగా విద్య మన లోకేష్ బాబు గారి దగ్గర ఉంది, వైద్యం మళ్ళా అంటే కొంత కార్పొరేషన్ నాకు వచ్చింది. ఇది రెండు మంగళగిరి నుంచే కేంద్రీకృతమై వైద్య విద్యలో ఒక ఉన్నతమైన స్థానానికి ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఆ రోజు లోకేష్ బాబు గారు చెప్పారో, ఆంధ్ర రాష్ట్రంలో మంగళగిరి నియోజకవర్గం ఆంధ్ర రాష్ట్రంలో కాదు భారతదేశంలో ఒక ఉన్నతంగా మనం తీర్చిదిద్దాలని చెప్పి దాంట్లో భాగంగా మంగళగిరిని కూడా మనం పై స్థాయికి తీసుకెళ్ళాలని చెప్పేసి మనం తెలియజేసుకుంటూ అందరికీ కూడా నా క్యాడరు, అలాగే APMIDC స్టాఫ్ అందరికీ, అలాగే నాతో పాటు ఇప్పటివరకు వచ్చిన నా ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, యువత ఇందాక ర్యాలీలో పాల్గొన్నటువంటి యువత అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలిసి సెలవు తీసుకున్నాను. Thank you.
సంపూర్ణ.
అనుగ్రహ ద్వారా వర్తమాన వర్తించమాన ఆగామి సూచి సర్వ ప్రతిబంధక ద్వారా శీఘ్రమేవ వంశాభివృద్ధిరస్తు, సమృద్ధిరస్తు, ఆయుర్ సమృద్ధిరస్తు, అష్టలక్ష్మీ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. శీఘ్రమేవ సత్సంతాన అత్యధిక విద్యా ఉన్నత పదవీ ఉన్నత అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. దంపత్యోరాయుర్వత్యోర్ యశోఫలాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థఫల సిద్ధిరస్తు. అష్టలక్ష్మీ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.